బాబాగారు చెప్పిన కొన్ని అమృత వాక్యాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. నీవు తినేటప్పుడు పక్కన ఎవరైనా ఉంటే వారికి పెడతావనే మాట నిజమే. ఎవరూ లేకపోతే పెట్టకుండా తినడం నీ తప్పు కాదు, అది సరే. కానీ నా మాట ఏమిటి? నేనెప్పుడూ నీతోనే ఉన్నాను కదా, నీవు తినబోయేది నాకు ఎప్పుడైనా పెట్టావా? నేనే వివిధ రూపాల్లో ప్రపంచమంతటా సంచరిస్తున్నాను. పిల్లులేమి, కుక్కలేమి, కాకులేమి, ఈగలేమి, అన్నీ నేనే. ఎవరైతే నన్ను అన్ని ప్రాణుల్లోనూ నన్నే చూస్తారో వారు నాకెంతో ఆప్తులు. నువ్వు భుజించే ముందు అన్నం సమృద్ధిగా ఇంటి బయట విడిచిరా. వేటిని పిలవద్దు, తరమొద్దు. తినడానికి ఏ జంతువు వచ్చింది అన్న దానిని గురించి అసలు ఆలోచించనే వద్దు. అలా చేస్తే రోజు లక్షలాది అతిథులను ఆదరించినట్లే. జనుల తీరు ఎలా ఉంటుందో గమనించండి. కూడా వచ్చిన వాళ్ళను వదిలిపెట్టి ఎవరి దారిన వారు వెళ్ళిపోతారు. అందువలనే పువ్వును పరిమళం వదలనట్లు కల్పాంతం వరకు వదలకుండా కలిసి ఉండేవారినే తోడు తెచ్చుకోవాలి. నన్ను నీ హృదయంలో నిలుపుకో. బుద్ధిని మనస్సును ఏకం చెయ్యి, అది చాలు. అతిథి అంటే అయిదున్నర అడుగుల మానవుడేనని, అందులోనూ బ్రాహ్మణుడేనా నీ భావం? వేళకు ఆకలిగుని వచ్చిన ఏ ప్రాణి అయినా సరే, పక్షి అయినా సరే, పురుగైనా సరే అతిథే. ఏ కోరిక లేకుండా షిరిడీకి వచ్చేవాళ్ళు ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా వెళ్ళవచ్చు. వాళ్ళు నా అనుమతి అడగాల్సిన అవసరమే లేదు. ఎప్పుడైనా ఎవరైనా నీ దగ్గరకు భిక్షంకు కానీ మరే సహాయాన్ని ఆశించి కానీ అడగడానికి కానీ వస్తే నీకు చేతనైనంత సహాయం చెయ్యి. ఇవ్వడానికి ఇష్టం లేకపోతే అది నెమ్మదిగానే చెప్పు, అంతేగాని ఎవరిని ఎప్పుడూ కూడా కసరవద్దు, తిట్టవద్దు. శ్రీ కొమరవెల్లి మల్లన్న స్వామి జ్యోతిష్యాలయం. గురువుగారి phone number nine triple zero nine six four nine four one.